దండేది.
రండమ్మా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఏడాది దూడలనా వేలాది పొటేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నేనేమి చెల్లింతును. మరి సమయంలో ఈ గృహంలోనికి మనందరం ప్రవేశించబోతున్నాము. కుటుంబ సభ్యులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఓకే. తండ్రి,
చెప్పండి.
కుమార,
కుమార.
పరిశుద్ధాత్మ నామములో ఈ గృహ ప్రతిష్ఠ కార్యక్రమమును ప్రారంభిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరూ చప్పట్లు కొట్టండి. మెల్లిగా గృహంలోనికి ప్రవేశిద్దాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దీవారాత్రములో కంటి పాపవలే కాచి, దీవారాత్రములో కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. లోపలికి రండి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దయచేసి మీకు అందుబాటులో ఉన్న గోడ మీద చేయబెట్టండి. ఎవరు మీకు అందుబాటులో ఉన్న గోడ, మీరు ఎక్కడుంటే అక్కడ మీకు అందుబాటులో ఉన్నటువంటి గోడ మీద మీ కుడి హస్తం పెట్టి అందరం కూడా ప్రార్థన చేద్దాము.
కుడి హస్తాలు పెట్టండి అందరు.
ప్రార్థన చేద్దాం. కొందరు ఆ గదుల్లోకి వెళ్ళండి, మీకు అందుబాటులో ఉన్న గోడల మీద చేయబెట్టండి. ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన మా మహోన్నతుడైన దేవా, మీ వందనాలు చెల్లిస్తూ ఉన్నా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయనా.
మా ప్రియులు ఈ చక్కని గృహమును పునర్నిర్మాణం చేసుకోవటానికి మీరు అవకాశం ఇస్తూ వచ్చినందుకు స్తోత్రం.
అవునయ్యా, అవును అవును ప్రభు, స్తోత్రం నాయనా.
రిబ్బన్ కట్ చేసి గృహములోనికి మేమందరము ప్రవేశించి మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం.
అవునయ్యా, ప్రవేశించి ఉన్నాం ప్రభు, ప్రార్థన చేస్తూ ఉన్నాం ప్రభు.
గృహాన్ని బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాం ప్రభువా. దేవా, అలనాడు ఐగుప్తు దేశంలో ఇజ్రాయెల్ గృహములోనికి సంహారికుడు ప్రవేశించకుండా రక్తములో హస్తములను ముంచి ఆ గోడల మీద ముద్ర వేసినప్పుడు ఆ గృహములోనికి ఏ అపవాది ప్రవేశించటానికి వీలు లేకుండా నీ కాపుదలు ఇచ్చిన దేవానికి స్తోత్రం.
తండ్రి, అవునయ్యా, ఉంచండి. ముద్ర వేసినప్పుడు ప్రభు ప్రవేశించకుండా వీలు లేకుండా ప్రభు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆత్మీయ బిడ్డలైనటువంటి వీరందరూ రక్త సంబంధులైన బిడ్డలు, బంధువులైన బిడ్డలు, ప్రభా నీ యొక్క పరిచారకులమైన మేమందరము కూడా ఈ గృహం పైన చేతులుంచి మేము ప్రార్థన చేస్తూ ఉండగా నజరేయుడైన యేసుక్రీస్తు నామములో గృహాన్ని ప్రతిష్ఠించండి ప్రభువా.
అవును ప్రభు, అవునయ్యా, అవును తండ్రి, ప్రార్థన చేస్తూ ఉండగా ప్రతిష్ఠించండి నాయనా.
ఈ గృహం చుట్టూ నీ కాపుదల తెచ్చండి ప్రభువా.
దయచేయి.
నీ దేవదూతల కాపుదల తెచ్చండి ప్రభువా.